నూతనంగా ఉర్దూ అకాడమీ చైర్మన్ గా
కెమెరా కెమెరా
చైర్మన్ గా
డౌన్ చేయి గురు, ఈయన ఎవరు?
గౌరవనీయులు ఫరూక్ షిబ్లీ గారిని నియమించడం జరిగింది.
డౌన్ చేయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి సేవలను గుర్తించి వారు పార్టీ చేసిన అంకిత భావంతో పనిచేసిన కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని వారికి చైర్మన్ చేయడం చాలా సంతోషదాయక విషయం. ఈరోజు వారు చైర్మన్ అయిన తర్వాత యావత్ ఉర్దూ భాష ప్రావీణ్యం గల వారిని, ఉర్దూ భాషలో దేశంలో ఉండే ప్రావీణ్యతను గుర్తించి వారిని అందరినీ ఆహ్వానించి ఇక్కడ ముషాయిరాను ఏర్పాటు చేయడం జరిగింది. ఉర్దూ భాషను ప్రమోట్ చేయాలా, ఉర్దూ భాషలో మాట్లాడాలా, ఎందుకంటే ఉర్దూ భాష ఎక్కువగా రాయ ఇప్పుడు మనకు ఆంధ్రలో ఎక్కువగా రాయలసీమ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అది కాక ఇక్కడ మనం ఈ విజయవాడలో కేంద్రంలో ఉర్దూ భాషను ప్రమోట్ చేయాలా, ఉర్దూ భాషను ముందు తీసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమం పిలిపించి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని పిలిపించారు. సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు మనకు అవకాశం కలిగించిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. యాభై సంవత్సరాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చి నలభై దాదాపు నలభై మూడు సంవత్సరాలు అయింది. అంతకుముందు ఏడు సంవత్సరాలు, యాభై సంవత్సరాలతో ఉర్దూ భాష పుట్టి అకాడమీ పుట్టి యాభై సంవత్సరాలు అయింది. ఆ మిగతా ఏడు నలభై మూడు సంవత్సరాలు నేనే ఉన్నా. ఉర్దూ భాషకు అసలు ప్రావీణ్యత లేదు. తెలంగాణ ఉన్నా కూడా తెలంగాణలో కూడా తెలంగాణలో ఎక్కువగా భాష ఉర్దూ భాష మాట్లాడేవారు ఉన్నా కూడా అక్కడ ఉండేవారు బాబాగా హిందూ సోదరులు ఎక్కువగా మాట్లాడేవారు. నాతో పాటు క్యాబినెట్లో ఉండేవారు చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. మహేంద్రనాథ్ గారు కానీ, అదేవిధంగా హెచ్ రాజారావు గారు కానీ, సుధాకర్, వీళ్ళంతా బాగా మంచి ఉర్దూ మాట్లాడి ఉర్దూ పేపర్ చదివేవారు. కానీ ఉర్దూ పేపర్ ఎంత చదివినా కూడా నారాయణరావు స్పీకర్ గారు గారు కానివ్వండి, అదేవిధంగా చాలా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, చాలా బాగా ప్రమాణంగా మాట్లాడారు. కానీ ఉర్దూ అకాడమీని గుర్తించిన వ్యక్తి మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఉర్దూ అకాడమీ ఫస్ట్ మొట్టమొదటి చైర్మన్ గా ఉండేవారు ఎవరు? ముస్లిం కాదు. ఆయన స్థాపించిన వాడు కూడా బాగారెడ్డి గారు. ఆయన కాంగ్రెస్ పార్టీ చెందిన, అప్పుడు మా పార్టీ లేదు. దానికి శ్రీవాస్తవ అని చెప్పి ఆయనకు చైర్మన్ గా ఆయన ఆయన్ని స్థాపించి శ్రీవాత్సవ అనే అతనికి ఆయనకు చైర్మన్ గా వేయడం జరిగింది. దాని పరివాసనమే ఈ రోజు ఉర్దూ అకాడమీ ఈ రోజు ఈ స్థాయికి వచ్చింది. దాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చడానికి కారణం ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఉర్దూ అకాడమీ చైర్మన్ గా రాయచోటికి సంబంధించిన ఎవరైతే ఉన్నాడో ఆయన ఓడిపోతే ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా ఓడిపోయినందుకు ఆయన తీసుకొచ్చి ఉర్దూ అకాడమీ చైర్మన్ గా వేయడం జరిగింది. ఆ రోజు నుంచి లగాయతూ ఈ రోజు వరకు మళ్ళీ షిబ్లీ గారు చైర్మన్ కావడం, ఉర్దూ భాష ఎన్నో కార్యక్రమాలు చేశాం. హైదరాబాద్ లో చాలా కార్యక్రమాలు చేశాం. హైదరాబాద్ ఉర్దూ ప్రియులు, ఉర్దూ భాష ప్రావీణ్యం గలవారు, ఉర్దూ తెలిసిన వారు, మాట్లాడేవారు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమం పాల్పంచుకొని జయప్రదం చేశారు. ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి షిబ్లీ గారు పట్టుబట్టి, సార్ ఈ కార్యక్రమం చేస్తామంటే సంతోషం అని చెప్పి మన గౌరవనీయులు పెద్దలు మన రామ్మోహన్ గారు ఉన్నారు, మరి చిన్ని గారు ఎంపీ గారు ఉన్నారు, మరి బోడే ప్రసాద్ గారు ఉన్నారు, అందరు స్థానికులు వచ్చారు. ఇక్కడ ఇంకా ఇంకా రావాలా, కవిత్వం అనేది బాగా తెలుసుకోవాలా. ఎందుకంటే ముషాయిరా అనేది ఇప్పటి నుంచి మొదలు దాదాపు హైదరాబాద్ తొమ్మిదికో రాత్రి పది గంటలకు మొదలై తెల్లవారితే మూడు గంటల వరకు జరుగుతుంది. కానీ ఆ కల్చర్ మనకు రాలే. మనం ఇక్కడ తొమ్మిది ఎనిమిది అయితే నుంచి మీరు పరిస్థితి అవుతుంది. కాబట్టి హైదరాబాద్ లో అయితే దాదాపుగా తెల్లవారు హైదరాబాద్ కాదు, గత సంవత్సరం కూడా పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా కదిరిలో కానీ విశాఖపట్నంలో కానివ్వండి, అదేవిధంగా మదనపల్లి కూడా ఏర్పాటు చేశాం. అక్కడ కూడా తెల్లవారు జరిగాయి, రాత్రి రెండు వరకు కూడా జరిగాయి. ఆ పరిస్థితి మనకు కూడా రావాలా, ఇక్కడ కూడా రావాలా. ఇది కూడా ఉర్దూ భాష ఇక్కడ బాగా తెలుగు మాట్లాడేవారు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మాతృభాషలో కూడా ఇంప్రూవ్ కావాలా. కాబట్టి దానికి అవకాశం కలిగించినందుకు మరి వారి వారికి ముఖ్యంగా వారి ధన్యవాదాలు. ఉర్దూ యూనివర్సిటీ దాదాపుగా ఫైవ్ పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది. ఇట్లా ఉండే పిల్లలు అట్టనే కనబడతా ఉండే నూట ముప్పై నాలుగు ఎకరాలు ఇచ్చాం కర్నూలు దగ్గర, ఓర్వకల్ దగ్గర. ఇప్పుడు ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ చేశారు. అక్కడే ఉర్దూ యూనివర్సిటీ శంకుస్థాపన చేశాం. కొంతవరకు మన ప్రభుత్వం ఇప్పుడు కట్టాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆ పోయిన ముఖ్యమంత్రి గారు ఒక ఒక తాకురు కూడా దాకలేదు. అది మరి ఆయన మన మా మీద ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ దాని వరకు టచ్ కూడా చేయలే ఆయన. దాంతోపాటు కడపలో ఆయన సొంతం ఒక జిల్లా, కడప వాసుడు, పులివెందుల కడప జిల్లాలో ఉంది, కడప కేంద్రంలో ఉండే హజ్ హౌస్ కూడా ఆయన పాపం తాకరు కూడా దాకలే. ఎట్లుంటే అట్లా ఉంది. దానికి ఇంకా పది కోట్లు కావాలంటే అడిగితే మరి పది కోట్లు ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఉర్దూ యూనివర్సిటీ కూడా మేము కంప్లీట్ గా చేసి దాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఉర్దూ భాష డిఎస్సీలో దాదాపుగా మన ఎనిమిది శాతం మైనార్టీ ముస్లింలు ఉంటే పద పదహారు దాదాపు పదకొండు శాతం పన్నెండు శాతం మంది ముస్లిం పిల్లలు ఈరోజు ఎలక్ట్ అయినారు డిఎస్సిలో. గతంలో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఎనభై తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో కూడా వెయ్యి మంది టీచర్లను కాంపిటేటివ్ స్టేట్ లో వెయ్యి మంది టీచర్లు ఉర్దూ టీచర్లు ఒకటే రోజు వారు నామ డిఎస్సి పెట్టి కేవలం ఉర్దూ టీచర్లను తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ఉర్దూ ప్రభుత్వం కోసం తెలుగుదేశం పార్టీ చేసిన సేవలు ఎవరు చేయలేదని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కాలాతీతం అయిపోయింది, ఇప్పటికే మొదలు కావాలి కార్య కార్యక్రమాలు. ఈ sorry, very sorry for
అందరికీ నమస్కారం. ఇవాళ ఉర్దూ అకాడమీ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉర్దూ అకాడమీ చైర్మన్ గా షిబ్లీ గారిని నియమించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటారు, అన్ని మాతృభాషలు కూడా బాగా యూసేజ్ పెరగాలని, తెలుగు ఎంతగా మాట్లాడతామో అదేవిధంగా ఉర్దూ కూడా బ్రహ్మాండంగా ఉండాలని, వాళ్ళ ఉర్దూని ఎవరన్నా వృద్ధిలోకి తీసుకొచ్చిందంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే ఉర్దూ యూనివర్సిటీ ప్రప్రథమంగా చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిదే. అంతేకాకుండా ఆ రోజు రామారావు గారి సమయంలో ఉర్దూ అకాడమీ బ్రహ్మాండంగా ఆయన వృద్ధిలోకి తీసుకొచ్చారు. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినాక కర్నూలులో నూట డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చి ఉర్దూ యూనివర్సిటీని స్థాపిస్తే, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి కూడా ఉర్దూ అకాడమీకి ఖర్చు పెట్టని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే గత ప్రభుత్వం. మళ్ళీ మేము అధికారంలోకి రాగానే ఉర్దూ అకాడమీని మళ్ళీ వృద్ధిలోకి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఉర్దూ ఉర్దూ భాషని అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా షిబ్లీని తీసుకొస్తే నెల రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చైర్మన్ కింద చేశారు తను. అంతేకాకుండా రేపు రాబోయే కాలంలో హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉర్దూ యూనివర్సిటీ ఎంత బ్రహ్మాండంగా ఓపెన్ అయిందో అదే విధంగా కర్నూలులో కూడా ఓపెన్ చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను.
చైర్మన్గా అది నేను అందరికన్నా పెద్ద ఒక బాధ్యతగా భావిస్తున్నాను. ఎందుకంటే యాభై సంవత్సరాల యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలను నిర్వహించేటటువంటి అవకాశాన్ని, మహత్తర అవకాశాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ఉర్దూ భాష ప్రేమికులం కాదు, అందరం కూడాను పిలిచేది ఒకటే, అదేమిటంటే మొహసినే ఉర్దూ, అంటే పరోపకారి. ఉర్దూ భాషకి యావత్తు భారతదేశంలో ఎవరైనా పరోపకారి ఉన్నారంటే, ఎవరైనా అభివృద్ధి చేశారంటే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఢంకాపదంగా చెప్పగలం. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఎంపీ గారు, ఎమ్మెల్యేలు గారు, అదేవిధంగా మన మంత్రి గారు అందరూ కూడాను ఈ విషయాన్ని మీ ముందుకు, నేను ఇంకొక అతి ముఖ్యమైనటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే ఉర్దూ భాషకి మతంతో సంబంధం లేదు. మతంతో ఉర్దూ భాషకి ఏ మాత్రం కూడాను సంబంధం లేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే నైన్టీన్ డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడున అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్ వీళ్ళు ఇద్దరు కూడాను ఉర్దూ భాష కవిత్వంలో ప్రావీణ్యం చెందినటువంటి వాళ్ళు. అటువంటి వారు ఇద్దరిని ఇద్దరు కూడాను భారత స్వాతంత్ర ఉద్యమంలో వాళ్ళిద్దరిని కూడాను ఉరికంబాన్ని ఎక్కించారు. వాళ్ళిద్దరి మధ్యలో ఏర్పడినటువంటి ఏదైతే బంధం ఉందో ఆ బంధం వారిని ఏ బంధం అయితే వాళ్ళని కలిపిందో ఆ బంధమే ఉర్దూ. ఎందుకంటే అష్ఫాఖుల్లా ఖాన్ మరియు రామ్ ప్రసాద్ బిస్మిల్ ఇద్దరు కూడాను ఉర్దూ భాషలో ప్రావీణ్యం పొందినటువంటి వారు. కాబట్టి ఉర్దూ భాషకి మతంతో ఏమాత్రం కూడాను సంబంధం లేదు. ఉర్దూ భాష అభివృద్ధి ఏదైతే జరిగిందో అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల జరిగింది. ఈ దేశంలో అందరికన్నా ముందు ఉర్దూ యూనివర్సిటీ స్థాపించినటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాష్ట్రం విభజన అనంతరం డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీ అని చెప్పేసి నూట నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎకరాలు ఇచ్చినటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వందల తొంభై మూడు షాదీఖానాలు, ఉర్దూ ఘర్గం షాదీఖానాలు దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో సైతం కూడాను ఇచ్చినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి షాదీఖానా నిర్మించింది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అంశాలన్నింటినీ కూడాను nook and corner of the country తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది. ఎందుకంటే ఏ మతాన్ని అయితే మేము అనుసరిస్తున్నామో మాపై ఎవరైనా ఆవగింజంత ఉపకారం చేస్తే కనుక దాన్ని కొండంత భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మాపై కొండంత ఉపకారం చేసినటువంటి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో, అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క నాయకత్వంలో రా దేశవ్యాప్తంగా కూడాను ఉర్దూ భాష అభివృద్ధి కోసం మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉర్దూ భాష అభివృద్ధి చూడాలంటే కనుక మొత్తం భారతదేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you very much. జై హింద్.